Adilabad జిల్లాలో దారుణం జరిగింది. నేరేడుగొండ మండలం కృష్ణపూర్లో భర్త చనిపోవడంతో కోడల్ని గుజరాత్ వ్యాపారులకు అమ్మేశారు అత్తమామలు. దాదాపు నెల రోజుల క్రితం లక్ష ఎనభై వేల రూపాయలకు గుజరాత్లోని ఓ వ్యాపారికి విక్రయించారు. అయితే గుజరాత్లో వారి వేధింపులు భరించలేని బాధితురాలు లలిత సోదరుడికి ఫోన్ చేసింది. దీంతో బాధితురాలి అన్న ఆమె కూతురుతో కలిసి నేరేడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ దారుణం వెలుగు చూసింది. ఆదిలాబాద్ జిల్లాలో దారుణం జరిగింది. నేరేడుగొండ మండలం కృష్ణపూర్లో భర్త చనిపోవడంతో కోడల్ని గుజరాత్ వ్యాపారులకు అమ్మేశారు అత్తమామలు. దాదాపు నెల రోజుల క్రితం లక్ష ఎనభై వేల రూపాయలకు గుజరాత్లోని ఓ వ్యాపారికి విక్రయించారు. అయితే గుజరాత్లో వారి వేధింపులు భరించలేని బాధితురాలు లలిత సోదరుడికి ఫోన్ చేసింది. దీంతో బాధితురాలి అన్న ఆమె కూతురుతో కలిసి నేరేడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ దారుణం వెలుగు చూసింది. ఆదిలాబాద్ జిల్లాలో దారుణం జరిగింది. నేరేడుగొండ మండలం కృష్ణపూర్లో భర్త చనిపోవడంతో కోడల్ని గుజరాత్ వ్యాపారులకు అమ్మేశారు అత్తమామలు. దాదాపు నెల రోజుల క్రితం లక్ష ఎనభై వేల రూపాయలకు గుజరాత్లోని ఓ వ్యాపారికి విక్రయించారు. అయితే గుజరాత్లో వారి వేధింపులు భరించలేని బాధితురాలు లలిత సోదరుడికి ఫోన్ చేసింది. దీంతో బాధితురాలి అన్న ఆమె కూతురుతో కలిసి నేరేడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ దారుణం వెలుగు చూసింది.
ఆదిలాబాద్లో కోడల్ని అత్తమామలే అమ్మేసిన ఘటనకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సారంగపాణిని అడిగి తెలుసుకుందాం. సారంగపాణి, ఈ కోడల్ని ఎవరికి అమ్మేశారు, అసలు ఎందుకు ఇలా చేశారు, ప్రస్తుతం ఆమె పరిస్థితి ఏంటి, ఎక్కడుంది?
వరప్రసాద్, మనం చూసుకున్నట్లయితే నేరేడుగొండ మండలం కిష్టాపూర్కు చెందిన ఈ ఎవరైతే వివాహిత ఉందో ఆ లలిత అనే వివాహిత భర్త రెండేళ్ల క్రితం పాయిజన్ తీసుకొని చర్మ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే ఆ వివాహితను అత్త మామ బావ కలిసి గుజరాత్ చెందిన ఒక వ్యాపారికి విక్రయించినట్లుగా తెలుస్తుంది. నేరేడుగొండలో ఒక రేఖ అనే ఒక మహిళతో బేరం కుదుర్చుకుని లక్ష ఎనభై వేలకు విక్రయించినట్లుగా వాళ్ళ కుటుంబ సభ్యులు మనకు చెప్తున్నారు. ఎవరైతే లలిత ఉందో లలిత సోదరికి వాళ్ళ వదినకు ఫోన్ చేసి నిన్న మాట్లాడడం జరిగిందని మనకు వాళ్ళ ద్వారా సమాచారం అందుతుంది. అయితే విషయం తెలుసుకున్న వీళ్ళు ఎవరైతే భర్త ఇల్లు ఉందో అక్కడికి వెళ్ళి వీళ్ళు అడిగితే మాత్రం ఆ వీళ్ళు మాత్రం ఏం సమాధానం చెప్పకుండా వీళ్ళపై దాడి చేసినట్లుగా వాళ్ళ సోదరుడు చెప్తున్నాడు. అయితే అమ్మాయిని ఆమెను మాత్రం ఎవరైతే లలిత ఉందో ఆమెను మాత్రం గుజరాత్ చెందిన ఒక వ్యాపారికి లక్ష ఎనభై వేలకు విక్రయించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించిన ముందుగా బోత్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసేందుకు వీళ్ళు లలిత పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్తే వాళ్ళు తిరస్కరించడంతో నేరేడుగొండకి వెళ్ళమని చెప్పడంతో నేరేడుగొండ పోలీస్ స్టేషన్ లో కాసేపటి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదంతా బయటికి రావడానికి మాత్రం వీళ్ళ విషయం తెలియడంతో అయితే కూతురు కోసం వీళ్ళు వెతుకుతున్న క్రమంలో అంటే మూడు రోజులుగా కనిపించట్లేదనే సమాచారంతో ఎవరైతే ఆ నేరేడుగొండ మండలంకి వెళ్ళి వీళ్ళు ఆరా తీస్తే అక్కడ ఆ చిన్న పాప ఉంది, లలితకు మూడు మూడు సంవత్సరాల పాప ఉంది. ఆ పాపను తీసుకొని పోలీస్ స్టేషన్ కు రావడం జరిగింది. అయితే ఆ పాపను వదిలేసి, అంటే పాపను ఇక్కడనే ఉంచి మిగతా ఆమెను మాత్రం అమ్మేసినట్లుగా మనకు సమాచారం అందుతుంది. పోలీసులు మాత్రం పూర్తి దర్యాప్తు చేస్తున్నామని, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు సేకరిస్తున్నామని అంటున్నారు. అయితే ఆ విక్రయించారా లేకపోతే ఇంకేం జరిగిందనే కోణంలో దర్యాప్తు అయితే చేస్తున్నామని వెంకన్న ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఆ వెంకన్న చెప్పడం జరిగింది. Varaprasad.
Right, thank you Sarangapani.